ఉదయకాల సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ విశ్వాసంతో ప్రార్థించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. రాత్రంతా కూడా నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభు దినము చూడలేక అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. తండ్రి, మేము బ్రతుకుచున్నామంటే అది నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృప, నీ దయా, నీ కనికరం తండ్రి మా పైన ఎల్లవేళలా అనుగ్రహించి ప్రభువా, నీలో మమ్మల్ని బ్రతికించమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నాయన, ఈ సమయమున నా ప్రభువా, నా దేశము కొరకు, నా దేశ ప్రజల కొరకు ప్రార్థించే కృపను, ధన్యతను నాకు అనుగ్రహించినందుకు నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నా దేశాన్ని కాపాడండి అయ్యా, నా దేశ ప్రజలందరినీ కాచి కాపాడమని అడుగుచున్నానయ్యా. నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నాయన, ఈ దినమంతా కూడా నా ప్రభువా, నాయన ప్రతి ఒక్కరు చేసే పనుల్లో తోడైండండి. ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డలందరినీ కూడా కాచి కాపాడండి. ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని దయచేయండి ప్రభువా. చదువుకుంటున్న బిడ్డలందరినీ కూడా కాచి కాపాడండి. నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచండి నా ప్రభువా. వారి వాహనాల చుట్టూ, వారి ప్రయాణం అంతటిలో దినదినము కూడా మీరే తోడుగా నీడగుండి నడిపించండి. వారి చదువుల్లో తగిన జ్ఞానమును దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు తండ్రి. యవన బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. యవన బిడ్డలను కాచి కాపాడండి ప్రభువా. నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగుంచమని అడుగుచున్నాను తండ్రి. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదనని వెదకుచూ తిరుగుచుండగా ప్రభువా, అపవాది బంధకాల నుండి ప్రభువ ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేసి మీరే కాచి కాపాడమని అడుగుచున్నాను తండ్రి. దుష్టిని దూరపరచమని అడుగుచున్నాను దేవా. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ప్రతి ఒక్కరికి తగిన జ్ఞానమును, బలమును, శక్తిని అనుగ్రహించి మీరే నడిపించండి, కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, నీకు స్తోత్రాలు తండ్రి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు ఆశించిన గమ్యానికి చేరుకోవటానికి నీ సహాయాన్ని దయచేయండి ప్రభువానికి స్తోత్రాలయ్య. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన, నీ వారికి అనుగ్రహించినటువంటి ఉద్యోగాలను బట్టి కృతజ్ఞత కలిగి నీలో ముందుకు సాగే ధన్యత వారికి అనుగ్రహించండి ప్రభువా. నాయన, వారు రాకపోకలందు దినదినము కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి అయ్యా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని తెలియచేస్తున్నా ప్రభువా. వారి యొక్క వివాహాలలో మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి మీరే సహాయం చేసి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి ప్రభువా. వారి ప్రసవంలో తోడై ఉండండి. తగిన బలమును, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రముల తండ్రి. సంతానము లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటున్నారు ప్రభువా. నీవిస్తేనే తండ్రి ఎవరైనా పొందుకోగలరు ప్రభువా. ఎవరైతే నిరాశలో నిస్పృహలో ఉన్నారు ప్రభువా, వారి పట్ల నీ కృపను దయచేసి మూయబడినటువంటి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాను తండ్రి. వారి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించమని నిన్ను అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక బ్రతుకుచున్న ప్రతి ఒక్కరిని కూడా దర్శించండి. వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానము అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. ఎంతోమంది భార్యాభర్తలు విడిపోయి బ్రతుకుచున్నారు ప్రభువా. అటువంటి వారికి నీ సహాయాన్ని దయచేసి ప్రభువా, నాయన మూడు బారిన జీవితాలను చిగురింపచేసే దేవుడవు నీవే తండ్రి. వారు మరలా కలిసి జీవించటానికి నీ సహాయాన్ని అనుగ్రహించమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. సహాయం చేయండి నా ప్రభువా.
విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నేను వారికి ఆరోగ్యం, బలము, శక్తిని దయచేయండి. వారు చేసే పనుల్లో తోడై ఉండమని నిన్ను అడుగుచున్నాను దేవా. నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. బలహీనుల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా, బలపరచండి, ఆరోగ్యముతో నింపమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి నాయన. భయంకరమైన వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిపైన నీ జాలి చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అంటున్నావు ప్రభువా. వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు తండ్రి. నీ యొక్క వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి జీవితాలలో నెరవేర్చి ప్రభువా, ప్రతి రోగము నుంచి విడిపించి, తప్పించి, కాపాడి ఆరోగ్యముతో నింపమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నేను పాపులను పిలువ వచ్చితిని కానీ నీతిమంతులను పిలువు రాలేదంటున్నావు ప్రభువా. ఎవరైతే నా పాపమని బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో తండ్రి, వారితో మీరు మాట్లాడండి అయ్యా. వారిని మీరు దర్శించమని నేను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. వారి యొక్క హృదయాలను తెరవండి నా ప్రభువా. నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దినదినము కూడా ప్రతి ఒక్కరి ప్రయాణంలో మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరి వాహనాల చుట్టూ మీరే ఉండి నడిపించండి అయ్యా. వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి. నీ సమయోచితమైన జ్ఞానమును దయచేసి ప్రభువా, నాయన తగిన జ్ఞానమును దయచేసి ప్రభువా, వారికి మీరే తోడుగా నీడగా ఉండి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములయ్యా. దినదినము కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభువా. రోడ్ల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి, కాపాడండి ప్రభువా. ఎవరికి ఎటువంటి ప్రమాదాలు కలగకుండా మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ లోకములో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి తండ్రి. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి ప్రభువా. చిన్న బిడ్డలతో సహా, యవ్వన బిడ్డలతో సహా ప్రభువా, ఎంతోమంది అత్యాచారాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా.
నీ బిడ్డలను నీవు కాపాడకపోతే ప్రభువా ఎవరు కాపాడగలరు ప్రభువా? మీరే సహాయం చేయండి తండ్రి. అటువంటి పరిస్థితులు ప్రభువా ఎవ్వరికి కూడా కలగకుండా మీరే సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. దినదినము కూడా ప్రతి ఒక్కరిని కూడా కాపాడమని అడుగుచున్నానయ్యా. దుష్టుల్ని దుర్మార్గుల్ని దూరపరచండి తండ్రి. అటువంటి వారు మా మధ్య లేకుండగా మీరే సహాయం చేయమని అడుగుచున్నాను నా ప్రభువా. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని దుఃఖంలో బ్రతుకుచున్న కుటుంబాలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరు దర్శించండి ప్రభువా. నాయనా మీరు ఆదరించమని అడుగుచున్నాను తండ్రి. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నా ప్రభువా. అటువంటి ఆదరణ నీ బిడ్డలందరికీ దయచేసి ధైర్యపరిచి బలపరచమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. సహాయం చేయండి నా ప్రభువా. ప్రతి ఒక్కరికి కూడా నీ కాపుదల నీ భద్రత దయచేయండి ప్రభువా. ఉన్మాదులతో మాట్లాడండి, ఉగ్రవాదులతో మీరు మాట్లాడండి ప్రభువా. వారి యొక్క హృదయాలను తెరవమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు నీకే స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. విగ్రహారాధికులతో మాట్లాడండి ప్రభువా. నువ్వు నిజమైన దేవుడు అని ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకుని ప్రభువా నీ మార్గములో నడుచుకుని జీవించే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించండి, తప్పించండి, కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకే స్తోత్రాలు నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. నీ సేవ చేస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రభువా. జ్ఞానము గల వారిద్దరులను రక్షించుదరంటున్నావు తండ్రి. అటువంటి నీ పరలోకపు జ్ఞానము చేత ప్రతి ఒక్కరిని కూడా నింపి నడిపించమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీ బిడ్డలందరినీ కూడా కాపాడండి ప్రభువా. నైనా అనేక మంది అనేక చోట్ల నీ బిడ్డలను అనేక రీతిలుగా హింసిస్తున్నారయ్యా, శ్రమల పాలు చేస్తున్నారు తండ్రి. అనేక మందిని చంపేస్తున్నారు ప్రభువా. అటువంటి పరిస్థితుల నుంచి ప్రభువా ప్రతి ఒక్కరిని కూడా తప్పించి కాపాడండి ప్రభువా. నీ బిడ్డలందరినీ కూడా కాపాడమని అడుగుచున్నానయ్యా. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండునని నీ వాగ్దానం చేస్తున్నావు తండ్రి. ఆ విధముగా ప్రతి ఒక్కరిని కూడా కాచి కాపాడండి ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. విశ్వాసుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. విశ్వాసులను బలపరచండి, స్థిరపరచండి ప్రభువా. నీ నుంచి తొలగిపోకుండా ప్రతి ఒక్కరిని కూడా కాచి కాపాడండి. నీ కృపలో నడిపించుకోమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నైనా అప్పులు బాధల్లో ఉన్న వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అప్పులన్నీ కూడా తీరటానికి మీరే సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, సహాయం చేయండి నా ప్రభువా. ప్రతి ఒక్కరు చేసే పనుల్లో తోడై ఉండండి. ప్రతి ఒక్కరు చేసే వ్యాపారాలలో మీరే ఉండి నడిపించమని అడుగుచున్నాను దేవా. నీ కాపుదలని భద్రత దయచేసి అభివృద్ధి దయచేయండి ప్రభువా. వారి జీవితాలలో ఆశీర్వాదాలు అనుగ్రహించండి తండ్రి. చేతి పనులు చేస్తున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క పనులలో మీరే తోడయుండి నడిపించమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. ప్రతి ఒక్కరికి కూడా మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. గృహాలు లేక బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి చక్కని గృహాలను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. గృహాలు కట్టుకుంటున్న వారికి తోడై ఉండండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి. కావలసిన ప్రతిదీ కూడా మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాల స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి మీరు తప్పించి కాపాడి నీ కృపలో నడిపించుకోమని నిన్ను అడుగుచున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. నాయన, నా దేశాన్ని పరిపాలిస్తున్న నాయకుల్లో మీరుండండి ప్రభువా. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, దేశానికి మీరు అందించమని అడుగుచున్నాను ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరి అధికారము నీ చేతి క్రింద ఉండటానికి సహాయం చేసి నడిపించండి నాయన. ప్రతి ఒక్కరికి కూడా తోడుగా నీడగా ఉండి నడిపించండి ప్రభువా. ప్రభుత్వాల ద్వారా నీ బిడ్డలకు నాయన నిన్ను స్తుతించుకోవటానికి, నిన్ను ఆరాధించుకోవటానికి ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. నా దేశ సరిహద్దుల్లో ప్రభువా పనిచేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నా దేశం మీదకి ఎవరు దాడి చేయకుండా మీరే కాపాడమని అడుగుచున్నానయ్యా. నా దేశ సరిహద్దుల్లో మీరు ఉండండి ప్రభువా. అపవాదిని దూరపరచండి, దుష్టిని దూరపరచండి తండ్రి. నీకే స్తోత్రాలు తండ్రి. నీ బిడ్డలందరినీ కూడా కాచి కాపాడండి. ప్రతి ఒక్కరిని కూడా కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ కూడా నాయన మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి. నూరంతల ఆశీర్వాదాలు వారికి దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. వినుట వలన విశ్వాసము కలిగినని తెలియచేస్తున్నారు ప్రభువా. అట్టి కృపను, అట్టి ధన్యతను నీ బిడ్డలందరికీ అందరికీ దయచేసి నీలో బలపరచండి, స్థిరపరచండి నాయన. వారి ప్రతి అవసరతను కూడా నీ నామములో తీర్చండి ప్రభువా. నీ సహాయాన్ని ఎల్లవేళలా నీ బిడ్డలందరికీ కూడా అనుగ్రహించమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. ఈ దినమున నేను చేసిన ప్రార్థన వ్యర్థము కాకుండా ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా ఉండటానికి సహాయం చేయమని త్వరలో మా కొరకు రానియున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి అడిగి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించి మీ సహోదరి. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.